హాయ్ అండి, welcome back to our channel Latha Gopi vlogs. ఈరోజు అయితే నేను వంకాయ ఎండు రొయ్యలు కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను. ముందుగా అయితే ఎండు రొయ్యలు అయితే తీసుకోవాలి. తీసుకొని పాన్ పెట్టుకొని ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయకూడదు, వేయకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకొని వాష్ చేస్తే ఏంటంటే అందులో ఉన్న ఇసుక అది వచ్చేస్తుంది అనమాట. మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది, ఇసుక అది ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం వాష్ చేసుకున్న రొయ్యలు అందులో వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా అయ్యాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటిని ఒక పక్కని ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను కర్రీ చేసి కూడా చాలా అయిపోయింది చేయక, ఈరోజు అయితే చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు కూడా. చూడండి ఇలాగా ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుంది, పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఈ కళాయి ఇండస్ వ్యాలీ అనే బ్రాండ్ కంపెనీ నుండి తీసుకున్నాను. చాలా బాగుంది, స్టీల్ అనమాట. ఇంకా అన్నీ నా దగ్గర నాన్ స్టిక్కే ఉన్నాయి కదా అని ఒకటి ఒకటి స్టీల్ మారుద్దాం అనేసి తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని ఆవాలు, శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 ఆనియన్స్ అయితే సరిపోతున్నాయి అన్నమాట. చిన్నవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని అందులోని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అందులోని కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అవన్నీ మగ్గేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి మగ్గాక అందులోని 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఫ్రెష్గా రుబ్బింది అయితే బాగుంటుందన్నమాట, టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగా ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వంకాయలు ఏంటంటే ఫ్రెష్గా దొరికాయి నాకు, ఇక్కడ మా ఇంటి దగ్గరే తీసుకున్నాను. వంకాయలు చాలా ఫ్రెష్గా ఉండడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఒక్కసారి వంకాయ ముక్కలను అయితే మొత్తం అంతా మిక్స్ చేసుకొని, మా బ్రూనో అయితే ఆ ఎండ్రేలు స్మెల్కి ఇల్లంతా తిరుగుతుందనమాట. అసలు కిచెన్లో కూడా వచ్చింది. చూడండి కిచెన్లో ఎలా చూస్తుందో, పైకి నిలబడి ఆ స్మెల్కి అవి ఫ్రై చేసి పక్కన పెట్టాను కదా, అదంతా చూస్తుందనమాట. సీ ఫుడ్ ఏంటంటే దానికి పెట్టకూడదు, అందుకోసమని ఏ ఫిష్ కూడా పెట్టాం అసలు. వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి అనమాట. వంకాయ ముక్కలు బాగా మగ్గాక ఒక 2 టమాటాలను అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసిన టమాటాలని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి టమాటా ముక్కలు మగ్గేంత వరకును.
అలా మూత పెడితే ఏంటంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఒకసారి మూత తీసి చూద్దాము టమాటా ముక్కలు మగ్గాయా లేదా అని. చూడండి, చాలా మెత్తగా మగ్గాయి. టమాటా ముక్కలు మగ్గాక ఒక్కసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక అలా మగ్గాక అందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. అలా ఎర్రగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలా ఫ్రై చేసి చేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. అందుకని ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న రొయ్యలు అయితే వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని అందులోని కారం అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను. మా పిల్లలైతే కారం బాగానే తింటారు, మరీ అంత చప్పగా అయితే తినరనమాట. అందుకని నేనైతే కారం ఎక్కువ వేస్తాను. కారం వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకేంటంటే ఆ క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. వేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఏంటంటే వాటర్ అంతా ఇంకిపోద్ది అనమాట. ఇంకిపోయి ఆయిల్ పైకి తేలాలి. చూడండి, అలాగా ఆయిల్ పైకి తేలితే ఏంటంటే కర్రీ అయిపోయినట్టేనమాట. చూడండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. చూడండి, కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.